హీరోయిన్ Keerthy Suresh ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మలయాళ సినిమాతో కెరీర్ ప్రారంభించిన కీర్తి ఎక్కువగా తెలుగులోనే సినిమాలు చేసింది. నేను శైలజతో టాలీవుడ్లో అడుగుపెట్టిన ఆమె మహానటి సినిమాతో బ్లాక్‌బస్టర్ హిట్ కొట్టి దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఈ సినిమాకి ఆమె ఉత్తమ నటి విభాగంలో జాతీయ అవార్డు కూడా అందుకుంది. కానీ ఆశ్చర్యకరంగా మహానటి తర్వాత దాదాపు 6 నెలలు ఏ సినిమా అవకాశం రాలేదని Keerthy Suresh చెప్పింది. సావిత్రి పాత్రలో ఆమె చూపిన అద్భుత నటనతో ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. ఆమె యాక్టింగ్, లుక్స్ అన్నీ టాప్ లెవెల్లోనే ఉన్నాయి. ఈ భారీ హిట్ తర్వాత ఆమెకు వరుసగా అవకాశాలు వస్తాయని అందరూ అనుకున్నారు. కానీ జరిగింది మాత్రం పూర్తి భిన్నంగా. ఒక ఇంటర్వ్యూలో కీర్తి చెప్తూ, మహానటి తర్వాత దర్శకులు కొంచెం భయపడ్డారు. సావిత్రి లాంటి టాప్ పవర్ఫుల్ రోల్ తర్వాత మరో సినిమాలో ప్రేక్షకులు నన్ను అంగీకరిస్తారో లేదో అనుమానం వచ్చిందట. అందుకే ఆఫర్లు రాలేదు అని చెప్పింది. కొంతమంది దర్శకులు తనను సీరియస్ రోల్స్కే మాత్రమే ఆలోచించారని, దాంతో కమర్షియల్ సినిమాలు తీసేవారు ఆమె దగ్గరకు రాలేదని వెల్లడించింది. స్టార్డమ్ వచ్చినా అవకాశాల కోసం 6 నెలలు వేచి చూడాల్సి రావడంతో ఆ సమయంలో తీవ్రమైన ఒత్తిడికి గురయ్యానని కూడా తెలిపింది కీర్తి. ఇక వ్యక్తిగత జీవితానికొస్తే ఇటీవల కీర్తి తన స్నేహితుడు ఆంటోనీ పెళ్లి చేసుకుని వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం ఆమె నటించిన రివాల్వర్ రీటా చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. అది కాక మరో 2 సినిమాలు కూడా ఆమె చేతుల్లో ఉన్నాయి.